అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగినటువంటి సిద్ధం సభలో భాగంగా ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై వైసీపీ నాయకులు దాడి చేశారు. దీనిని ఖండిస్తూ ఏపీడబ్ల్యూజే జిల్లా కమిటీ పిలుపు మేరకు పత్తికొండ నియోజకవర్గంలో వివిధ ప్రజా సంఘాలు నాయకులు కలుపుకొని భారీ ఎత్తున ర్యాలీ నిరసన కార్యక్రమం చేపట్టి నిరసన ధర్నా నిర్వహించి అనంతరం ఆర్టీఓ రామలక్ష్మికి వినతి పత్రం అందజేయడం జరిగింది.
పార్టీ బీసీసీఎల్ రాష్ట్ర అధ్యక్షులు రామనారాయణ గారికి, మరి అదేవిధంగా వివిధ ప్రజా సంఘాల నాయకులు మరి పేరు పేరున తెలియజేస్తూ, మరి ఈరోజు ఈరోజు మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి నిన్న మరి అనంతపురం జిల్లాలో మరి రాప్తాడు నియోజకవర్గంలో మరి వైఎస్ఆర్సీపీ నిర్వహించినటువంటి సిద్ధం సిద్ధం సభలో మరి సాక్షాత్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సభ సభలో మరి ఆంధ్రజ్యోతి రిపోర్ట్ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మరి కృష్ణపై కృష్ణ వార్త కవరేజ్ కోసం అని చెప్పేసి మరి సభలో భాగంగా పాల్గొనడానికి పోతే మరి అక్కడ వార్త కవర్ చేస్తూ ఉండగా, ఫోటో తీసుకుంటూ ఉండగా మరి కొంతమంది వైసీపీ మరి గుండాలు మరి ఆ కృష్ణపై దాడి చేసి మూకమూడిగా దాడి చేసి మరి దాడి చేయడమే కాదు, మరి విచక్ష రహితంగా మరి బట్టలు ఉరిదీసి కొట్టడం అనేది సిగ్గుచేటు.